ఒక తల్లి గర్భం దాచిన తర్వాత ఆ యొక్క తల్లి క్షేమంగా ఉండాలి. గర్భం దాచిన ఆ పిండం నుంచి డెలివరీ అయినంత వరకు కూడా ఆ యొక్క ఇద్దరు కూడా క్షేమంగా చూసుకుంటూ ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత డెలివరీ అయిన తర్వాత ఆ పసికందు నుంచి 5 సంవత్సరాల వరకు కూడా ఏం తినచ్చు, ఏం తినకూడదు, ఆ యొక్క పసికందు ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుందని తప్పకుండా తల్లి జాగ్రత్తలు తీసుకోవాలి. 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల వరకు ఆ యొక్క బిడ్డని మనం ఏదైనా తప్పు చేస్తే కొట్టచ్చు, బెదిరించవచ్చు. అలాగే ఆ బిడ్డ కూడా వినడం కూడా జరుగుతుంది. మరి 10 సంవత్సరాల తర్వాత ఒక యవ్వనానికి వచ్చిన తర్వాత ఇంకా ఆ యొక్క ఏదైతే ఆ యొక్క మానవుడు రూపం అయిపోయి ఒక జీవి ఏ విధంగా బ్రతకాలి, ఎలా బ్రతకాలి, ఆ యొక్క బ్రతికే తీరు ఏంటి అన్నది ఇంకా తన చేతుల్లో ఉంది. మరి ఏదైనా తల్లిదండ్రులు ఏం చేస్తే బిడ్డలు కూడా అదే చేస్తారు. కొంతమంది ఈ యొక్క తల్లిదండ్రులు నడిచే నడకలో వెళ్తూ ఉంటారు. మనం జాగ్రత్తగా ఉండాలి.